సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ఉదయం ఓబులవారిపల్లి మండలం జీవిపురం గ్రామ పంచాయతీలోని నూకనపల్లి గ్రామం హరిజనవాడనందు కొమ్మూరు ప్రశాంతి శంకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరొకమారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజంపేట పార్లమెంట్ సభ్యులుగా పెద్దిరెడ్డి వెంకటమిథున్ రెడ్డి గారికి వైట్ కలర్ ఈవీఎంపై బ్యాలెట్ నమూనా సీరియల్ నంబర్ 3 మరియు కోడూరు శాసనసభ అభ్యర్థిగా కొరముట్ల శ్రీనివాసులు గారికి పింక్ కలర్ ఈవీఎంపై బ్యాలెట్ నమూనా సీరియల్ నంబర్ 1పై వీరిరువురికి ప్రతి ఒక్కరూ తమ రెండు ఓట్లను ఫ్యాన్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఇంటింటికి తిరుగుతూ మన ప్రభుత్వంలో గడిచిన 5 సంవత్సరాల్లో అందించిన సంక్షేమ పథకాలు మరియు జరిగిన అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరిస్తూ ఇవిలాగే కొనసాగాలంటే ఒక్కసారి మనందరి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరలా ఒక్కసారి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థిస్తున్న మండల కన్వీనర్ వత్తలూరు సాయికిషోర్ రెడ్డి గారు, వైఎస్ఆర్ సిపి నాయకులు కొమ్మూరు భాస్కర్ రెడ్డి గారు, కొమ్మూరు నారాయణ రెడ్డి గారు. ఈ కార్యక్రమంలో ఎక్స్ ఎంపీపీ రామకృష్ణయ్య, సర్పంచ్ కృష్ణయ్య, ఎంపీటీసీ కొత్త నర్సింహులు, గురువిరెడ్డి, చిన్నిరెడ్డి అశోక్ రెడ్డి, షేక్ ఇబ్రహీం, మామిళ్ల హరి, మచ్చ వెంకట సుబ్బయ్య, భవనాసి వెంకట సుబ్బయ్య, కుప్పం చంద్ర, గుండ్లూరి శుభన్, బదుల్లా మౌలాలి, కాదర్వెల్లి, గోస్పీర్ మద్దర్షా, అబ్దుల్ ఖాదర్, రషీద్, K Shankaraiah, Yuvaraju, Ramakrishnaiah, Vijay Kumar, K Amarnath Reddy, AAB chairman NP Venkata Subbareddy, సర్పంచ్లు పోలి పాపిరెడ్డి, జరుగు నారాయణరెడ్డి, సుంకేసుల రఫీ, ఆళ్ల ఈశ్వరయ్య, ఎంపీటీసీలు గోగడ దుర్గప్రసాద్, రమేష్ రాజు, చలమాల గంగాధర్, వైఎస్ఆర్సీపీ నాయకులు ముక్క శ్రీకాంత్ రెడ్డి, ముక్క రమేష్ కుమార్ రెడ్డి, టంగుటూరు సుధాకర్ రెడ్డి, ఎన్పి వెంకట సుబ్బారెడ్డి, బైనేని రెడ్డి కుమార్, దేశయ్య, కొండేటి మల్లి, షబీర్, మారే సుకుమార్, ఎర్రబాపు నరసింహారెడ్డి, జయదుర్గారెడ్డి, పసుపులేటి సుబ్బారాయుడు, కొంచెం శ్రీనివాసులు, రవి ప్రేమ్, ప్రభుదాస్, పోలి శంకర్ రెడ్డి, విజయ్ కుమార్, గోపీనాథ్ రెడ్డి, నిఖిల్ కుమార్ రెడ్డి అభిమానులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.